అందరికీ నమస్కారం అండి. ఈ నెల 20వ తేదీన మంగళవారం నాడు మన నర్సీపట్నానికి మన యువ నాయకులు లోకేష్ గారు వస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అతను వస్తున్న సందర్భంగా మన శంఖారావం అనే పేరు మీద ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసిన సంగతి కూడా మీకు తెలుసు. ఆ సభ తుని రోడ్లో బలిఘట్టం తలుపులమ్మ గుడి దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అందరూ మన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అలాగే యువకులు, మన మహిళలందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లోని 3 గంటలకి సభ ప్రారంభిస్తాం కాబట్టి ముందుగానే మీరు వచ్చి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. Thank you very much అండి.